జగన్ గారు పదకొండు సీట్లకే పరిమితం అయిపోయారు. అట్లాగే ప్రతిపక్ష నాయకుడు కూడా కాలేకపోయారు. అయినా కానీ ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జనం ఒక జన సముద్రంలా మారిపోతున్నటువంటి పరిస్థితి. అంత ఫాలోయింగ్ ఎందుకు ఎందుకు ఇలా తగ్గడం లేదు? ఫాలోయింగ్ అంతగా ఘోరమైనటువంటి ఓటమి చూసినప్పటికీ కూడా ఫాలోయింగ్ అయితే అట్లాగే ఉంది, ఇంకా ఫాలోయింగ్ పెరుగుతుంది అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఎందుకు అని అంటే ఆయన రెండు సంవత్సరాలు కరోనా సమయంలో యావత్ ప్రపంచము కూడా షట్డౌన్ చేసుకుని ముడుచుకొని కూర్చున్నాయి. అయినప్పటికీ కూడా మన ఏపీలో భారతదేశం మొత్తం గర్వించదగేటటువంటి విధంగా కరోనాను ఎదుర్కోవడమే కాకుండా ఆ సమయంలో ఎటువంటి ఆయన ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఏ ఒక్క పథకాన్ని ఆపకుండా ప్రజలకు ఒక సమయం ప్రకారంగానే అందజేయడం జరిగింది. అట్లాంటి విధంగా ప్రజలు ఇప్పుడు ఆయన్ని ఒక దేవుడుగానే చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ అంతకంటే ఎక్కువ వస్తా వస్తుంది అన్నటువంటి ఆశతో మేము వేసే ఓట్లు వేసి కూటమిని గెలిపించాము. మాకు ఇందులో స్వార్థము అనేటటువంటి ప్రజలు భావిస్తున్నటువంటిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ప్రజల్లో ఆ ఫాలోయింగు తగ్గదు, ఇంకా పెరుగుతుంది అనేటటువంటి విధంగా ఇప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి. మీరైతే ఏమంటారు? నమస్తే.